Praise the lord. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఒకటో వచనం. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూసెను. గనుక ఆమె పరిగెత్తుకుని సీమోను పేతురునొద్దను యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుడు శిష్యుని యొద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచితిరో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురు పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరును కూడి పరిగెత్తు పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చెను. వంగి నారబట్టలు పడియుండుట చూసెను గాని అతని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తన రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టిపెట్టి ఉండుటయు చూసెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూసి నమ్మెను. ఆయన మృతులో నుండి లేచుట అగత్యమని లేఖనం లేఖనమును వారు అంగీకరింపరు. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక. దేవుని చెప్పిన ఏ మాట నిరర్ధకం కాదు కదండి. దేవుడు మనకు ఒక వాగ్దానం ఇచ్చాడంటే అది ఈరోజు మనకి లేట్ అవ్వచ్చు, కానీ ఏదో ఒక రోజు ఆయన నిర్ణయించిన తగిన సమయానికి ఆ ఇచ్చిన వాక్య వాగ్దానం మన పట్ల దేవుడు ఖచ్చితంగా నెరవేర్చగలడు, నెరవేరుస్తాడు అనే నమ్మకంతో విశ్వసించిన యెడల ఖచ్చితంగా దేవుడు మన పట్ల అద్భుతం ఆశ్చర్యకార్యం చేస్తాడు. నమ్మిన యెడల మీరు కూడా దేవునిచ్చిన ప్రతి మాటను నమ్మి ప్రార్థనలతో పట్టుదలతో దేవుని యందు ముందుకు సాగవలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆమేన్.